హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీ విశ్వావాసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ ugadi పండుగ అందరూ చాలా హ్యాపీగా జరుపుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. వీడియోని లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ugadi రోజు ఇంట్లో పూజ చేసుకొని భోజనం చేసిన తర్వాత AP bhavanలో ఇలాగ ugadi ఉత్సవాలు అయితే జరుగుతున్నాయన్నమాట. అక్కడికైతే వచ్చేసాము. ఇక AP bhavan ugadi ఉత్సవాలతో చాలా కలకల్లాడిపోతుందన్నమాట. అందరూ వచ్చేసున్నారు. మేమైతే మధ్యాహ్నం రెండింటికైతే వెళ్ళిపోయాము. మామూలుగా అయితే ఎర్లీగా వచ్చేవాళ్ళం. ఇంకా ఇంట్లో పూజ, పిల్లలకి భోజనం, మేము కూడా తినేసి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. రెండింటికి మూవీ అయితే ఉందన్నమాట. ఇంకా అది చూసుకొని ఒకేసారి ప్రోగ్రామ్స్ చూద్దామని అయితే వచ్చాము. మేము వచ్చేటప్పటికే ఇక్కడ చాలామంది జనం అయితే ఉన్నారు. లోపలికి వెళ్ళగానే ఫొటోస్ తీసుకోవడానికి ఒక ఫ్రేమ్ లాగా పెట్టారు, చాలా బాగా అనిపించింది. ఇంకా స్టాల్స్ కూడా ఉన్నాయి. మేము వెళ్ళేటప్పటికి మూవీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా జనం అయితే చాలామంది ఉన్నారు. ఇంకా వన్ అవర్ ముందు వస్తే మాకు సీట్లు అయితే ఉండేవన్నమాట. కానీ అస్సలు కుదరలేదు. ఇంకా మేము వచ్చేటప్పటికే చాలామంది జనం అయితే ఉన్నారు, చాలామంది నుంచొని కూడా ఉన్నారు. ఇంకా సీట్ లేదు కాబట్టి కొంతసేపు చూసి వెళ్ళిపోదాం అనుకున్నాం, పిల్లలతో నిలబడి చూడలేమని. కానీ కొంచెం సేపటికి అక్కడ సీట్లు అయితే దొరికాయన్నమాట. ఇంకా నేను మా వారు పిల్లల్ని తీసుకొని కూర్చొని మూవీ అయితే చూసేసాము. మూవీ చూసేంత వరకు మా పిల్లలు నిద్రపోయారనమాట. తర్వాత లేచారు. ఇంకా మా వారి ఆఫీస్ ఫ్రెండ్ కూడా వచ్చారనమాట. బయటైతే చాలా ఎండగా ఉంది. ఎండ తగ్గే వరకు లోపల ఇలా ఆడుకుందామని పిల్లలతో ఇలా మా వారు పిల్లల్ని ఆడిపిస్తున్నారనమాట. ఇంకా వీళ్ళిద్దరు పిల్లలిద్దరిని ఆడిపించుకొని కొంచెం సేపు ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. ఇంకా పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసాము. చక్కగా వీళ్ళిద్దరు బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే మంచిగా ఆడుకున్నారు. ఇంకా కొంచెం ఎండ తగ్గాకైతే బయటకు వచ్చి ఇలా అంతా చూసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ అందరూ కొంచెం జనం అయితే తగ్గారు. మళ్ళీ మూవీ టైంకి, ప్రోగ్రామ్స్ టైంకి మళ్ళీ వస్తారనమాట. సంక్రాంతి ఉత్సవాల్లాగానే ఇక్కడ కొంతమంది పిల్లలు మెహందీ కూడా పెడుతున్నారు. మా పిల్లలైతే గొడవ చేశారు మెహందీ పెట్టించుకుంటారని. కొంచెం సేపు ఆగాక పెట్టిస్తానని చెప్పాను. ఇంకా స్టాల్స్ చూడటానికైతే వెళ్ళిపోయామన్నమాట. ఎప్పుడూ కొన్ని తక్కువే ఉంటాయి స్టాల్స్, కానీ ఈసారి చాలా ఎక్కువ స్టాల్స్ అయితే పెట్టేశారు. ఇట్లా జ్యువెలరీ ఐటమ్స్ కానీ లేడీస్కి సంబంధించినవి అన్నీ కూడా బాగా పెట్టారనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించాయి నాకు. ఇంకా తర్వాత ఇలాగ చెక్కతో చేసిన బొమ్మలు, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా రకాలైతే పెట్టారు. స్వీట్స్ కానీ ఇవి వచ్చేటప్పటికి జీడీలంట చాలా బాగున్నాయి, చాలామంది కొనుక్కుంటున్నారు ఇక్కడ. ఇంకా ఇవి వచ్చేటప్పటికి కలర్స్ కలర్స్గా చాలా బాగున్నాయి. పంచదారతో చేసిన బొమ్మల్లాగా చేశారు. ఇంకా జిలేబీ కానీ బజ్జీ కానీ చాట్ కానీ అంతా చాలా బాగా చేశారు. ఇక్కడ కూడా కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువే ఉంది. ఫుడ్ ఐటమ్స్ దగ్గర ఎప్పుడైనా ఉంటారు కదా జనం వచ్చేసి. ఇంకా నాన్ వెజ్ కూడా ఉందన్నమాట. పండగ రోజు నాన్ వెజ్ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారు. అన్ని రకాల వాళ్ళు వస్తారు కాబట్టి. ఈ స్టాల్ వచ్చేటప్పటికి అన్ని ఆంధ్ర ఫుడ్ అన్నమాట. గారెలు, బజ్జీలు, ఇడ్లీ, దోశ అవన్నీ కూడా ఉన్నాయి.
ఈలోపు మా పిల్లలైతే తెగ అల్లరి చేసేస్తున్నారు గోరింటాకు పెట్టించుకుంటారని. ఇంకా తీసుకెళ్ళి ఫస్ట్ అయితే వాళ్ళకి గోరింటాకు అయితే పెట్టించేశాను. మా డిషిత ఫస్ట్ అయితే పెట్టించేసుకుంది. ఇంకా తర్వాత మా నందు కూడా పెట్టించుకుంటారని అల్లరి అయితే చేసేసింది అనమాట. ఇంకా ఇద్దరికి కూర్చొని అక్కడే మెహందీ అయితే పెట్టించేశాను. మా నందు మెహందీ పెట్టించుకుంటుంటే చుట్టూ కూర్చున్న వాళ్ళందరూ అయితే అలాగే చూస్తూ ఉన్నారు, ఇంత చిన్న పాప కదలకుండా కూర్చొని మెహందీ అయితే పెట్టించుకుంటుంది అని. నాకైతే చాలా బాగా అనిపించింది తను కదలకుండా మెహందీ పెట్టించుకుంటుంటే. ఇంకా కొంచెం సేపటికే చీకటి పడిపోయిందనమాట. బాగా లైటింగ్స్ అవి వేశారు. ఈ లైటింగ్స్లో AP bhavan అంతా మెరిసిపోతుందనమాట. ఇంకా ఫొటోస్ తీసుకునే వాళ్ళు చాలామంది ఫొటోస్ దిగుతున్నారు ఇక్కడ. ఇంకా మా వారి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ ముచ్చట్లయితే పెట్టేశారనమాట. ఇంకా నేను పిలిచి ఫోటో అయితే దిగేశాము. చాలా బాగా వచ్చింది ఫోటో కూడా. ఇక లోపల వచ్చేటప్పటికి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళగానే సీట్ దొరికింది, కొంతసేపు అయితే కూర్చున్నాము. ఇక ఈ క్లాసికల్ డాన్స్ అయితే మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. మా నందు అయితే నిలబడి అలాగే చూస్తూ ఉందన్నమాట. ఇంకా వాళ్ళకి చూస్తూ ఉన్నారని మేము అలాగే కూర్చొని ఉన్నాం. ప్రోగ్రామ్స్ కూడా చాలా బాగా జరిగాయి, బాగా చేశారు.
దగ్గర పెట్టబోయి కొంచెం.
జూమా
ఆ, ఆ, చాలు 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 అంతే.
వదిలేసి
ఆ, అంత దగ్గరికి మరి సరిపోతుంది ఓకే. ఆ, తగ్గించు.
పోనీలే.
నారాయణ నారాయణ. నారద మునీంద్ర, ఏమిటి విశేషంబులు? ఏమున్నది పరమేశ్వర? తమరు శ్రీమన్నారాయణుని కృప వలన తమరు చూడలేదు గాని శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం గూర్చి ఏమని వర్ణింతుము? ఆహా, ఆ అందము, ఆ చందము, ఆ సొగసు, ఆ హొయలును ఆహాహాహా వర్ణింప అలవి కానిది. మోహిని రూపమున శ్రీ మహావిష్ణువు చేసిన నాట్యము అద్భుతం, మహాద్భుతం. అంతటి సౌందర్యముతో మోహిని వేషధారణలో మహావిష్ణువుని దర్శించుట మహద్భాగ్యం. ఆ మోహన రూపమును చూచి రాక్షసులు ముగ్ధులై అమృతము సంగతే మరచితిరి. ఈ విధముగా మోహిని అవతారంతో శ్రీ మహావిష్ణువు అమృతమును దేవతలకు పంచి లోకములకు మంచి చేసినాడు. నారాయణ నారాయణ. రాక్షసులు మందమతులు, లేకుంటే ఒక పురుషుడు స్త్రీ వేషం ధరించినా తెలుసుకోలేకపోతుంది. అంత సౌందర్యమా ఆ మోహిని రూపమునకు? అవును స్వామి, ఇంతని వర్ణించలేము. తమరు చూచిన మోహావేశం చెందక మానరు.
ఏమనుచున్నావు నారద? నేను మోహావేశం చెందటమా? కల్లా నీవు భ్రమపడుతున్నావు. ఏమో స్వామి, నా మనసుకు అనిపించింది. నారాయణ నారాయణ.
సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం.
ఇక AP bhavanలో ప్రోగ్రామ్స్ అయిపోయాక మేమైతే టీటీడీ టెంపుల్కి వెళ్ళాలనుకున్నాము. ఇంకా సెవెన్ థర్టీకి అలాగా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ టెంపుల్ ముందు చూడండి ఎంత క్యూ అయితే ఉంది. నేనైతే అస్సలు ఊహించలేదు ఇంత పెద్ద క్యూ ఉంటుందని. నేనైతే చూడగానే షాక్ అయిపోయాను, ఏంటి ఇంత క్యూ ఉంది అసలు అని. అసలు నాకు ఫస్ట్ అయితే ఇది దేనికి క్యూ అర్థం కాలేదు. క్యూలో నుంచున్న వాళ్ళనైతే అడిగితే ఇది దర్శనం కోసమే అన్నారు. ఈరోజు ugadi పండగ కాబట్టి జనం అయితే చాలామంది ఎక్కువే వచ్చేసారు. మార్నింగ్ టైంలో అయితే ఎండ ఎక్కువగా ఉంటుందని ఈవినింగ్ టైంలో అయితే జనం ఉన్నారు. అది మాకు అక్కడికి వెళ్ళాకైతే అర్థమైంది. చాలామంది క్యూ అయితే ఉన్నారు. ఇంకా చిన్నగా అయితే లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. లోపల కూడా చాలా క్యూ ఉంది. ఇంకా దర్శనం అయితే మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఇంకా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. పండగ సందర్భంగా గుడిని కూడా లైటింగ్స్ వేసి మంచిగా డెకరేషన్ అయితే చేశారు. చూడటానికి చాలా బాగా అనిపించింది. పండగ రోజు క్రౌడ్ ఎక్కువ ఉంటుందని అర్చన అయితే పెట్టలేదన్నమాట. ఓన్లీ దర్శనం వరకే అలౌ చేశారు. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికి మా వదిన వాళ్ళైతే వచ్చారనమాట టెంపుల్కి. మేమైతే అస్సలు అనుకోలేదు వాళ్ళు వస్తారని, సడన్గా వచ్చేసారనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది అందరం గుళ్ళో ఇక్కడ కలిసామని. ఇంకా వాళ్ళు కూడా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా అందరం అయితే ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు వాళ్ళ పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు ఈ జనంలో. లోపలికి వెళ్ళి అటు ఇటుగా చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది గుడి దగ్గర అయితే. ఇంకా కొంచెం సేపటికి జనం కూడా తగ్గారనమాట. అందరు ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. పండగ రోజు చాలా మంచిగా జరిగిపోయింది మాకైతే. మీరు కూడా పండగ మంచిగా చేసుకున్నారని కోరుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, subscribe my channel. Bye bye.